కూర్చోండి ప్లీజ్. చేయండి. సేల్ పాయింట్స్ కూడా ఉండడానికి లేదు. ఊళ్ళలో కూడా ఇల్లీగల్ సేల్ పాయింట్స్ ఉండడానికి లేదు. ఎక్కడ ఏమున్నా కానీ ఇంపార్టెంట్గా ఇన్ఫార్మ్ చేయమని అందరినీ కోరుతున్నాము. సో ప్రజలందరూ సేఫ్ దివాళీ చేసుకుంటారని ఆశిస్తున్నాము. Thank you.
Madam, మీ దగ్గర కొన్ని లైసెన్సులు పెండింగ్ ఉన్నాయి. ఆ లైసెన్స్, తాత్కాలిక లైసెన్స్
యా, అన్ని మేము విత్ రెవెన్యూ అథారిటీస్ అన్ని కంప్లీట్ చేస్తున్నాము, ఇచ్చేస్తున్నాము ఎన్ఓసీస్.
మేడం, ప్రస్తుతం గుడ్లూరు మర్డరు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతుంది మేడం. ఆ కారుతో గుద్దించిన అంశం ఏంటంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాని మీద మీ రియాక్షన్? అంటే రెండు క్యాస్ట్ మధ్య అయిపోయింది.
ఈ కేసు ఒకటి గుడ్లూరులో పిఎస్లో రిజిస్టర్ అవ్వడం జరిగిందండి. క్రైమ్ నెంబర్ 107/25. ఇది 2 అక్టోబర్న జరిగింది. ఇందులో కంప్లైనెంట్ పవన్ అని ఉన్నారు, అక్యూజ్డ్ హరిచంద్ర ప్రసాద్. ఓకే, పవన్ అండ్ భార్గవ నాయుడు వీళ్ళు అండ్ లక్ష్మీ నాయుడు వీళ్ళు ముగ్గురు బైక్లో వెళ్తుండగా ఈ హరిచంద్ర ప్రసాద్ అనే అతను అతని వెహికల్తో వీళ్ళని గుద్దటం జరిగింది. ఇందులో లక్ష్మీనాయుడు అనే అతను చనిపోయారు అండ్ పవన్కి భార్గవ్ నాయుడుకి ఇంజరీస్ జరిగినాయి. వీళ్ళు నలుగురు కూడా ముందు నుండి ఫ్రెండ్స్ అండ్ వాళ్ళ మధ్య ఫైనాన్షియల్ లావాదేవీలు కూడా ఉన్నాయి అండ్ పర్సనల్ గ్రడ్జెస్ మూలంగా జరిగిన ఇన్సిడెంట్ ఇది. సో ఈ మర్డర్ని మనం చాలా హీనస్ క్రైమ్గా తీసుకోవటం జరిగింది. ఇమీడియట్గా అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. మనం ఆయన్ని రిమాండ్ కూడా చేశాము. Accused and his father, father పేరు మాధవరావు, మెయిన్ అక్యూజ్ పేరు A1 Harishchandra Prasad. వీళ్ళిద్దరిని కూడా మనం రిమాండ్కి పంపించడం జరిగింది. Both of them are presently వాళ్ళిద్దరు జైల్లో ఉన్నారు. వీళ్ళు ఇద్దరిని కూడా వీళ్ళ ఫైనాన్షియల్ అసెట్స్ కానీ ఆ లిస్ట్ అన్ని కూడా కంపైల్ చేసేసి మనం కోర్టుకి ఇవ్వటం జరుగుతుంది. సో that victim compensation కూడా స్ట్రాంగ్గా ఇవ్వటం జరుగుతుంది. ఇది importantly personal grudges and enmity మూలంగా జరిగిన హత్య. దీన్ని కొంతమంది మతం, కులం, వర్గం, ప్రాంతీయ భావాన్ని రెచ్చగొట్టేట్టుగా చూపించడం జరుగుతుంది. ఇటువంటి పోస్టులు కానీ, వీడియోలు కానీ, వ్యాఖ్యలుగా కూడా చేయటము చాలా చట్టపరంగా నేరము. వీటి మీద చట్టపరమైన యాక్షన్ కూడా మేము తీసుకోవటం జరుగుతుంది. Specifically BNS 353 clause 2 sub clause 3 section కింద ఓకే. ఈరోజు నెహ్రూ, సారీ, ఈరోజు నెల్లూరు డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్కి వచ్చిన ఈ మీడియా మిత్రులందరికీ అభినందనలు. ముఖ్యంగా 20th Diwali festival ఉంది. సో దాని గురించి మనం తీసుకుంటున్న ప్రికాషన్స్ గురించి అండ్ అలానే ప్రజల నుండి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్న కోఆపరేషన్ గురించి మాట్లాడటానికని మీ మీడియా మిత్రులందరినీ ఇక్కడ పిలవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ ఫైర్ వర్క్స్ గురించి మనం చాలా స్ట్రిక్ట్గా వెళ్తున్నాము in the district. Revenue authorities, police, fire department అందరూ కలిసి తనిఖీలు చేస్తున్నారు at all these manufacturing locations, storage sites and sale points. So దీనిలో భాగంగా 3 మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్స్ మీద మరియు 4 స్టోరేజ్ అండ్ సేల్ పాయింట్స్ మీద ఎఫ్ఐఆర్స్ ఇల్లీగల్గా నడుపుతున్నట్టుగా తెలిసింది మనకి. సో ఆఫ్టర్ ఇన్స్పెక్షన్స్ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్స్ కూడా మనం చేయడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు 48 అవర్స్ ముందు when sale start అయినప్పుడు వాళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అక్కడ ఫైర్ సేఫ్టీ రెగ్యులేషన్స్ ఏంటి, దాని ప్రకారంగా అంత ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ ఉందా అని చూడటము, డిస్టెన్స్ బిట్వీన్ the shops ఇవన్నీ చూడటము కూడా మన ఆఫీసర్స్ అందరూ ఇన్స్పెక్షన్స్ చేస్తున్నారు. దాని తర్వాతనే లైసెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ స్టెప్స్ అన్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేయడం జరుగుతుంది ఇన్ the district. So ఎక్కడంటే అక్కడ స్మాల్ ఫైర్ క్రాకర్స్ యూనిట్స్ పెట్టుకోవడానికి లేదు, సేల్ యూనిట్స్ పెట్టడానికి లేదు. గవర్నమెంట్ నుండి వచ్చిన స్టోరేజ్ అండ్ సేల్ పాయింట్స్లోనే సేల్ చేయడానికి పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. ప్రాంతం, కులం, వర్గం, వ్యక్తులు లేదా వ్యవస్థల మధ్య విభేదాలు సృష్టించేలా ఎటువంటి పోస్టులు పెట్టినా, వీడియోలు పంపించినా, వ్యాఖ్యలు చేసినా మనం కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. సో ఈ పర్సనల్ గ్రజెస్ ఉన్న దానిలో ఎస్పెషల్లీ లీగల్గా మనం ప్రాపర్గా యాక్షన్ తీసుకున్నాక ఇటువంటిది ఎన్మిటీ క్రియేట్ చేయటం ఇస్ మన అందరికీ కూడా సమాజానికి మంచిది కాదు. సో ఇట్లాంటిది మేము లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాము with respect to the case. ఎవరు కూడా లాని యాక్షన్ వాళ్ళ చేతిలో తీసుకొని ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ లైన్స్లో వెళ్ళేటప్పుడు దాన్ని తప్పుడుగా చూపించడం is not right. వాళ్ళు అందులో నుండి రిఫ్రైన్ అవ్వటం వాళ్ళకి మంచిది.
ఇంపార్టెంట్లీ ఇంకోటి ఫేక్ ఇన్ఫర్మేషన్ అండ్ మిస్ఇన్ఫర్మేషన్, తప్పుడు సమాచారం లేదా దుష్ప్రచారం, ఇవి చేసే వ్యక్తులు, ఆ అకౌంట్స్, వాటి హ్యాండిల్స్, వీటిపైన చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ మధ్య ఏఐని యూజ్ చేసి ఫేక్ వీడియోస్ క్రియేట్ చేయడం జరుగుతుంది, ఆర్ ఫేక్ పీపుల్ని కూడా క్రియేట్ చేస్తున్నారు, చేసి వాళ్ళతో మాట్లాడిస్తున్నారు. ఇటువంటి వీడియోస్ ఏవైనా తీస్తే మాత్రం వాళ్ళ మీద కేసు రిజిస్టర్ అవుతుంది డెఫినెట్గా. ఇందులో కూడా కొన్ని వీడియోస్ వచ్చినాయి, మేము చూసాము. దాని మీద కంపల్సరీ మేము కేసు రిజిస్టర్ చేస్తున్నాము. సో ఇది మీ అందరికీ తెలవాలి. మనం మీడియా చాలా ప్రోగ్రెసివ్గా వెళ్ళి ప్రజలందరినీ ప్రాపర్గా సొసైటీని, సివిలైజేషన్కి రైట్ డైరెక్షన్లో తీసుకెళ్ళడానికి యూజ్ చేసుకోవాలి. కానీ ఏఐని వాటిని to create enmity and hatred among society, it is not right. So please refrain from doing so. Thank you.
Madam, night time ఈ గంజాయి బ్యాచ్ కొంచెం ఎక్కువ జరుగుతుంది మేడం. ఈ స్పెషల్ టీమ్స్ కొన్ని ఏమైనా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అంటే గతంలో ఎస్పీలో నైట్ టైము చాయ్ విత్ బీట్ అని రకరకాల కొత్తగా వచ్చారు కాబట్టి మీరు కూడా ఏదైనా కొత్తగా.
And night incidents ఏవైతే మనకి జరుగుతున్నాయో, మనం రీసెంట్గా కూడా చూసాము, కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. మనం నైట్ పెట్రోలింగ్ అండ్ బీట్స్ చాలా ఎక్కువగా చేయడం జరుగుతుంది. ఆల్ ఆఫీసర్స్ విజిబుల్ పోలీసింగ్లో ఉంటున్నారు. మన టౌన్లో నంబర్ ఆఫ్ బీట్స్ ఇంక్రీజ్ చేయడం అయింది. స్పెషల్ పార్టీస్ని కూడా ఆల్ స్టేషన్కి ఇవ్వడం జరిగింది, సో that మనం ఎఫెక్టివ్గా నైట్ పెట్రోలింగ్ నిర్వహిస్తాము. ఎక్స్ట్రా వెహికల్స్ కూడా ఇవ్వడం జరిగింది, సో that open drinking చేసే వాళ్ళని అప్పటికప్పుడు తీసుకొచ్చి వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేస్తాం. మనం ఇంపార్టెంట్లీ ఓపెన్ డ్రింకింగ్ ఒకటి, ఈ night beyond 10 PM, 11 PM ఎవరైతే తిరుగుతున్నారో without any kind of identity cards, వాళ్ళ మీద దృష్టి సారిస్తున్నాము. So without any ID card night ఊరికనే తిరిగే వాళ్ళని మనం డెఫినెట్గా వాళ్ళ మీద మన ఫింగర్ ప్రింట్ స్కానర్స్తో చూస్తాము. If you don't get information వాళ్ళ గురించి, వాళ్ళని తీసుకెళ్ళి మేము ఇన్ఫాక్ట్ వాళ్ళకి ఆధార్ కార్డ్స్ క్రియేట్ చేసేది కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాము ఈ వేగవాన్స్కి, రిఫ్రాఫర్స్కి. సో నైట్ ఎవరంటే వాళ్ళు ఊరికనే రోడ్ల మీద తిరగడానికి లేదు. వాళ్ళకి పని ఉండాలి. పని అండ్ when ever beat వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళని ఆన్సర్ చేయగలిగి ఉండాలి. సో ఇది ఓపెన్ డ్రింకింగ్ ఒకటి మేము చాలా గట్టిగా చూసుకుంటున్నాము. మళ్ళా తీసుకొచ్చి ఎవరిని అంటే వాళ్ళని లోపలేస్తున్నారని పోలీసుల మీద చెప్పడానికి లేదు. క్లియర్గా ఎవరైతే ఓపెన్ డ్రింకింగ్ చేస్తున్నారో, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళ మీద స్ట్రిక్ట్గా వ్యవహరించడం జరుగుతుంది.
మేడం, నైట్ టైం మీరు కూడా అప్పుడప్పుడు షోరూమ్ విజిట్ చేస్తుంటే బాగుంటుంది.
నేను వెళ్ళానండి, మనం చూసారు కదా, చేస్తున్నానండి, చేస్తాను.
అంటే కంటిన్యూ చేస్తే బాగుంటుంది.
ఓకే.
వార్తలకు సంబంధించి, లాంటి ఆర్డర్ వార్తలకు సంబంధించి సింబాలిక్ గా బ్యాక్గ్రౌండ్ ఎస్పీ ఆఫీస్ పెట్టుకుంటుంటారు.
మనకేంటంటే బయట మనం రోడ్ల అవతల నుంచి లైవ్ ఇస్తుంటే మన వాళ్ళు వచ్చి మా ఎలక్ట్రానిక్ మీడియాకి ప్రధానంగా ఈ ప్రాబ్లం ఉంది. అది మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
బయట ఎవరు కూడా తీని రోడ్డు పైన కూడా.
మనం రోడ్డు బిల్డింగ్ మనం రోడ్డు అవతల లైవ్ ఇస్తాం మేడం. ఏదైనా లైవ్ వార్తలు కానీ లాంటి
ఒకసారి ఒక నోటీస్ మన ఆఫీస్ వాళ్ళ నోటీస్ లో పెట్టి తీసేసుకోండి. ఓకే,
అంటే కొంతమంది పీజీఆర్ఎస్కి అవతల సైడ్ మళ్ళీ ఫిక్స్ అప్ చేస్తాను. ఆ పిటిషన్ తీసుకొచ్చి దాన్ని మిస్యూజ్ చేసి దాన్ని చెప్పండి.
అట్లాంటిది మాత్రం చేయడం రెఫరెన్స్ చేయండి.
అట్లాంటివి కాదు మేడం.
అట్లా కాకుండా మీరు తీసుకోవచ్చు.
సింబాలిక్ గా బ్యాక్గ్రౌండ్ మనం బిల్డింగ్ పెట్టుకుంటున్నాం మేడం.
బట్ ఒకసారి యా
అది ఎక్కడైనా జరుగుతుంది.
మా వాళ్ళకి ఒకసారి చెప్పేసి చేసుకోండి.
పెడితే వాళ్ళు మీరు ఎస్పీ గారిని అడగండి అని చెప్పి ఇటీవల 2-3 సార్లు మా లైవ్ మధ్యలో వచ్చి లైవ్ డిస్టర్బ్
మళ్ళీ మళ్ళీ కాదు మళ్ళీ మళ్ళీ మా నా నోటీస్ పెట్టండి. మళ్ళీ మేము మిస్యూజ్ అవుతుంది.
మా SB2 inspector గారు తెలుసు కదా, he will be in charge. మీకు ఏమైనా కాస్తే ఇక్కడ తీసుకోండి. మీరు పీజీఆర్ఎస్ లో కూడా అందరు వస్తున్నారు, తీసుకుని వెళ్తున్నారు కదా, అంతవరకు ఓకే. కానీ మళ్ళీ పిటిషనర్స్ ని మీరే తీసుకురావటం అట్లాంటివి మాత్రం
మేడం, మామూలు ఏదైనా వాటర్ ఏదైనా అంటే బయట రోడ్డు పైన మేడం, లోపల కూడా కాదు, లోపల
road is public property, you can take.
తీసుకున్నప్పుడు కొంచెం Problem
Okay.
తర్వాత మేడం, మీ ప్రోగ్రామ్స్ సంబంధించి ఓన్లీ ఫోటోస్ వస్తున్నాయి మేడం. కొన్ని వీడియోస్ కూడా వస్తే ఎలక్ట్రానిక్ మీడియాకి యూజ్ఫుల్గా ఉంటుంది. ఫోటోస్ వస్తే మాకు ఉపయోగం ఉంటుంది మేడం, ఎలక్ట్రానిక్ మీడియాకి ఉపయోగం ఉంటుంది.
Okay, I keep that in mind.
కాబట్టి కొన్ని videos 2-3 minutes videos వస్తుంది.
నేను చెప్తాను మా వాళ్ళని కొన్ని సర్వీసెస్ చేసినప్పుడు వీడియోస్ చేయమని చెప్తాను. ఓకే అండి.
ప్రెస్ మీట్లు కూడా కొంచెం ఇక్కడ తీసుకోవాలంటే కెమెరాలకి ఇబ్బందిగా ఉంది మేడం.
ఇక్కడైతే మీ అందరి తోడుగా ఉన్నాను నేను, అక్కడైతే నేను పైన ఉంటాను, మీరు కింద ఉంటారు. ఇది బెటర్ కదండి.
కెమెరాలు
డైరెక్ట్ గా స్ట్రైట్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.